Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అని క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 10వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 11వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా, స్టాక్ ఏమైనా తగ్గిందా పెరిగిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక రోజు మీద ఈరోజు కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్, సండే కాబట్టి. అలాగే ఇంకా ధరల విషయానికి వెళ్తే ధరలు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500 టాప్ ధర పోతున్నాయి. ఈరోజు నాసిక్ మార్కెట్ 500. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం అయితే ముందుకు వెళ్తుంది friends. Thank you for watching friends.